నమస్కారం ప్రజలందరికీ, రాజకీయ నాయకులకు అందరికీ, ఎంపీపీకి, ఎమ్మెల్యేకు అందరికీ నమస్కరించి మేము మా బాధ చెప్పుకునేది ఏమిటంటే, ఇవాళ మేము ఎమ్మెల్యేకు సార్కు ఫోన్ చేసినాం. మేము ఫోన్ చేయబట్టి దాదాపు మూడు గంటలు అవుతుంది. నిన్నటి నుండి నిన్న పొద్దున్న దాకా నిరాహార దీక్ష మీదనే అన్ని మేము చెప్పుకునే బాధలు చెప్పుకున్నాం, ఏ స్పందన లేదు. మళ్ళీ వల్ల ఫోన్ చేసి ఎమ్మెల్యే సాబ్కు మూడు గంటలు దాదాపు మూడు గంటలు చేస్తే ఒక్కసారి లిఫ్ట్ చేసిండు. లిఫ్ట్ చేసి మాట్లాడిండు. ఏందమ్మా మీ బాధ అన్నాడు. మీ బాధ ఏంటంటే మా బాధ మేము చెప్పుకున్నాం, ఇట్లా కాలువ ఆగిపోయింది సార్, కాలువ ఆగిపోతే దాన్ని పూర్తి చేయాలి మీరు, మేము మీరు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడే మేము మా కాలువ పూర్తి చేయండి సార్ అంటే సరేనమ్మా చేస్తా అని ఆమె ఇచ్చిండు పోయిండు. ఇప్పుడు పదకొండు రోజుల సంది మా భర్తలు నిరాహార దీక్షతోటి ఇక్కడ ఉన్నారు, ఏ స్పందన లేదు, వాళ్ళని పట్టించుకునే నాదుడే లేదు అసలు. పట్టించుకున్నప్పుడు మేము మేము ముందటికి రావాల్సి వచ్చింది. ఒక ఆడవాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు బయటకు ఎంత పరిస్థితి, ఏ పరిస్థితులు వస్తారండి బయటకు. మేము ఇవాళ బయటకు రావాల్సి వచ్చింది, రావాల్సి వచ్చింది కరెక్టే, మా బాధ మేము చెప్పుకుంటున్నాం. నిన్నటి నుండి మా బాధ మేము చెప్పుకుంటే ఇవాళ ఏ స్పందన లేదని మేమే మా సొంత నిర్ణయం కొద్దీ ఫోన్లు చేస్తామని చేసినాం. ఏ లీడర్ వస్తలేడు, ఏ సమాధానం చెప్తలేరు. మరి సార్ ఏంటండి మా బాధ గీ బాధ అని చెప్తే లిఫ్ట్ చేసి వాళ్ళెందుకు చేయలేదండి అని అంటుండ్రు సారు. వాళ్ళెందుకు చేయలేదంటే వాళ్ళు చేసే మందం చేసిర్రు, వాళ్ళు చేయకపోతే మాకు ఇవాళ అన్నం తినే పరిస్థితిలో కూడా లేము. మేము అప్పుడు మొత్తం పునాసుల మీదనే ఉన్నాము. ఆ కేసీఆర్ సారు కొన్ని ప్రాజెక్టులు చేసి కొంతవరకు అన్నం పెట్టిండు, కాకపోతే ఇప్పుడు పూర్తిగా కాలేదు. ఆ పూర్తి కాని దాన్ని మేము పూర్తి చేయండి సార్ అని మా బాధ మేము చెప్పుకుంటున్నాం. చెప్పుకున్నప్పుడు సార్ వచ్చి పూర్తి చేస్తామని చెప్పడానికి ఆయనకి ఏందండి బాధ రాకపోవడం? ఓ లీడర్ అద్దంటాడట, ఓ లీడర్ రమ్మంటాడట. ఎందుకని వాళ్ళను అలా దాసుడు ఎందుకు మనకు ఎందుకు గెలిచిండు వాళ్ళకి ఎమ్మెల్యే సార్ ఎందుకు గెలిచిండు మనకు? మన బాధలు చెప్పుకోవడానికి, మన ఊరికి వచ్చి మన బాధలు అడగడానికి ఉంటాడు. పెద్ద పెద్ద సార్ అంటే గంతే అన్నప్పుడు మనం మన ఊరికి వచ్చి మరి మన బాధలు ఆదుకున్నప్పుడు ఆదుకొని మరి మీ బాధలు ఏంటమ్మా, మీరు ఎందుకున్నారమ్మా ఈడ అని వచ్చి మమ్మల్ని ఒక్క ఒక్క ముచ్చట అడిగి పోవచ్చు కదండి సారు. ఆ ఏం చేస్తారో చేసుకోరు, మీరు ఎన్ని రోజులు చేస్తారో చేసుకోరు అని ఫోన్లో కూడా అంటుండు సారు. ఆ ఎవరిని అడిగి కూర్చున్నారు అంటుండు. ఆ ప్రభుత్వం ఎందుకు చేయలేదు అంటుండు. ఆ ప్రభుత్వం చేసే కాడికి చేసింది కానీ సార్ మీరన్నా చేయండి అని మేము అడుగుతున్నాం. అడిగినప్పుడు మరి మేము చేస్తాం మొత్తం అని చెప్పి సమాధానం చెప్పొచ్చు కదా. ఆ ప్రభుత్వం గురించి ఇప్పుడు అడుగుడు ఎందుకు సారు? మీరు మా బాధ తీర్చేటోళ్ళు అయితే వచ్చి సరేనమ్మా చేస్తామని ఆమె ఇయ్యాలి ఒక ముచ్చట అంతే. లేకపోతే లీడర్లు లేరా అండి, మీరు పోయి చెప్పండి వాళ్ళకు అని వాళ్ళకన్నా ఫోన్ చేసి చెప్పాలి. ఎందుకున్నారు సార్ ఇప్పుడు ఊళ్ళో మూడు గ్రూపులు లీడర్లు ఉన్నాయి, ఒక్కలన్నా వచ్చి మరి గీ గీ పరిస్థితి ఇట్లా వస్తాడట సారు, ఆ అసెంబ్లీలో ఉన్నాడు అని ఎవరు చెప్తలేరు. ఎవరు చెప్పినప్పుడు మాకు బాధ అనిపించదా? మేమే డైరెక్ట్ ఫోన్ చేసినామండి.
ఆ పొలాలన్నీ ఎండిపోయినాయి. మాకు ఇక ఇంట్లో మనసున పడతలేదు, బజార్కి ఎక్కే పరిస్థితి వచ్చింది మాది. మొన్న ఎంపీపీ రమణారెడ్డి గారు కూడా వచ్చి పూర్తి చేయాలని మేము ఎన్నడుతుందో చెప్తున్నాం ఆల్రెడీ, చెప్తలేరని ఇప్పుడు సార్ అంటుండు. మాకు ఇంతవరకు ఈ ప్రాజెక్ట్ కావాలని ఎవరు అడగలేదు అంటుర్రు. అంటే ఇంత పట్టించుకోని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కదా, రానప్పుడు ఓ పరిస్థితి ఉంటది, వచ్చినప్పుడు ఓ పరిస్థితి ఉంటది. వచ్చినాం కదా అని మీరు మేము గెలిచినాం కదా అని ఊకుంటే సరిపోదండి, చేసే పనులు చేయాలి. ఇప్పుడు మా బాధ ఎందుకు ఎవరికి చెప్పుకోమంటారు చెప్పండి? లక్షల పెట్టుబడి పెట్టి కూర్చున్నాం, మాకు ఎట్లా రావాలి?
యజమానులే నువ్వే రైతు, యజమానులే కాకపోతే ఎవరికి చెప్తారు ఇక? యజమాను.
నమస్కారం అండి. మీకు మిమ్మల్ని అడగకుండా మేము ధర్నా చేసిరని అంటారు. మిమ్మల్ని ఏమని అడగమంటారు? మేము మీరు మంచిగా చేసినాక మేము ఇక్కడ ధర్నా ఎందుకు చేస్తాం? మాకు ఏం అవసరం అని చేస్తాం. మేము పన్నెండు రోజులు అవుతుంది ఇక్కడ ధర్నా చేయబట్టి. మీరు ఎందుకు వస్తలేరు? మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీరు గంత బిజీగా ఉన్నారా? మా రైతుల కష్టాలు మీకు అవసరం లేదా? మా బాధ మీకు అవసరం లేదా? మేమేమైనా సరే అనుకొని ఉంటురా? మంచిగా ఏసీల కింద మీరు ఉంటురు, ఎండలో మేము ఉంటున్నాం. మమ్మల్ని అడగకుండా చేసిర్రు అంటే ఏమని అడగమంటారు? మీకు కనిపించలేదా? చుట్టూ ఎట్లున్నాయి నీళ్లు, మా దిక్కు ఎట్లున్నాయి నీళ్లు? ఆ వాళ్ళేం చేసారు వాళ్ళేం చేసారు అంటున్నాం. మరి నువ్వేం చేసినావు? మాకున్నదే ఈ కొద్దిగా అంత, ఈ కొద్దిగా అంత పని కూడా నువ్వు చేయకపోయినాక మరి ఎందుకు మీరు మీరు ఎమ్మెల్యేలు ఎందుకున్నారు? మీరు ఎంపీలు ఎందుకున్నారు? మీరందరూ ఎందుకున్నారు? మీరందరూ ఏ పట్టుక మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. మా పిల్లలు విడిచిపెట్టి, చిన్న పిల్లలు విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నాం. మా మొగళ్ళు చేస్తే మీరు స్పందించడం లేదు. మేము ఆడోళ్ళం కూడా వచ్చినాం. ఆడోళ్ళు చేసినా కూడా మీరు ఏం చేస్తారో చేసుకోపోరన్నాక మేము ఏం చేయమంటున్నాం? మరి అందరినీ కలిసి ఊరితాడు పెట్టుకొని ఊరు చేసుకోమంటావా ఇక్కడనే? అప్పుడైతే మీరు వచ్చి చూస్తారా మా బాధలు? అప్పటిదాకా చూస్తారా చూడరా మరి?
జై జవాన్, రైతులు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
నీళ్లు రావాలి.
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
కాలువ పనులు, కాలువ పనులు, కాలువ పనులు, కాలువ పనులు.
ఎమ్మెల్యే, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే.
కాలువ పనులు కావాలి, కాలువ పనులు, కాలువ పనులు. ఎమ్మెల్యే, ఎమ్మెల్యే.